మండలం ఎంపెన్నవరం గ్రామ పంచాయతీలో ములపూడి గ్రామం నుంచి సుమారు 10 కుటుంబాలు ఈరోజు టీడీపీ నుంచి వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. నర్సీపట్నం నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవాళ పార్టీలో కండువేయడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ మేము టీడీపీ నుంచి తీసుకొచ్చి ఒరిజినల్గా జాయిన్ చేస్తాం. కానీ మాలో టీడీపీలో మాలో తీర్థం పుచ్చుకొని టీడీపీలో తిరిగి ఫ్లెక్సీల్లో ఉంచి మళ్ళీ టీడీపీ నుంచి కొండ కప్పుకోవడం మా చేత కాదు. అలా రాజకీయం కూడా చేయడం చేత కాదు మాకు. మా నాయకుడు నేర్పలేదు అలాగా. కానీ వ్యక్తిగతంగా కాదు, వాళ్ళు ప్రతి ఒక్కరు ఓటర్ నుంచి కూడా ప్రతి ఒక్కరు ఉత్సాహంగా వచ్చి పార్టీ ఆఫీసులో జాయినింగ్ అవ్వడం కూడా జరుగుతుంది మండలం నుంచి. అంతేగాని ఎక్కడో ఒకటి ఇద్దరిని చూసుకోవడం, టీడీపీ వాళ్ళు దిగొచ్చి మళ్ళీ టీడీపీ కొండ వేయడం మాకు చాలా చింతానంగా ఉంది, సిగ్గా ఉంది. అలా సిగ్గుచేటుగా పనిచేసి మాకు అలాంటి కార్యకర్తగా మా నిలబడలేము. మా ఎమ్మెల్యే గారు కూడా అలా నేర్పలేదు కూడా. కానీ ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఒకలా ఇద్దరా రోజు వచ్చి రోజు వచ్చి మళ్ళీ పార్టీ ఆఫీస్ నుంచి రోజు కొండ రెండు కొండ వేసుకోవడమే. ఎక్కడో ఇద్దరు ముగ్గురు కొండం, అక్కడ ఆమని 2-3 పార్టీలు వేసుకుని మా 20 కుటుంబాలు చేస్తే 200 కుటుంబాలు రాసుకోవడం మా చేత కాదు అది. అలాగా ఎవరైతే ఎంతమంది జాయిన్ అవుతున్నారో అంతేమందిని మేము రాసుకుంటాం. మేము అంతేమంది ఆప్యాయంగా వస్తున్నారు పార్టీకి కండు వేసుకోవడానికి. మేము ఎవరో బతిమాలి పని కాదు. ఎవరైనా మా వాళ్ళు శ్రద్ధగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మేము వస్తామని చెప్పేసి ఆ స్వతహాగా వస్తే మా నాయకుల ద్వారా మా ఎమ్మెల్యే గారి దగ్గర మేము వైసీపీకి టీడీపీ నుంచి వైసీపీకి తీర్థపుచ్చుకోవడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారిని మళ్ళీ రేపు రానున్న రోజుల్లో.